నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మరియు గల్ఫ్ దేశాలు హై అలర్ట్ను ప్రకటించాయి. వివరాలేకి వెళితే ఇజ్రాయిల్ మరియు ఇరాన్ మధ్య ప్రత్యక్ష యుద్ధం దాదాపు పూర్తిగా సైనిక విధ్వంసం దిశగా వెళుతూ ఉన్న నేపథ్యంలో గల్ఫ్ సహకార మండలి GCC విస్తరిస్తూ ఉన్న ప్రాంతీయ సంక్షోభాన్ని పరిష్కరించడానికి మరియు తక్షణ కాల్పుల విరమణ కోసం పిలుపులను బలోపేతం చేయడానికి అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేసింది. ఇప్పుడు ఐదవ రోజుకు అడుగు పెడుతూ ఉన్న ఈ రెండు ప్రధాన ప్రత్యర్థుల మధ్య అపూర్వమైన సంఘర్షణ రెండు దేశాల భూభాగాల్లోనూ తీవ్ర దాడులకు దారితీసింది. ఇది తీవ్రమైన ప్రపంచ పరిణామాలతో విస్తృతమైన సంఘర్షణ భయాలను పెంచుతూ ఉంది. హింసను అంతం చేయడానికి పెరుగుతూ ఉన్న అంతర్జాతీయ ఒత్తిడి మధ్య కువైట్ తన దౌత్యపరమైన విధానాన్ని పెంచుకుంది. GCC మంత్రిమండలి ప్రస్తుత అధ్యక్షుడైన కువైట్ విదేశాంగ మంత్రి అబ్దుల్ ఆల్ యహ్యా గారు కౌన్సిల్ యొక్క 48వ అసాధారణ విదేశాంగ మంత్రుల సమావేశానికి అధ్యక్షత వహించారు. ప్రాంతీయ మరియు ప్రపంచ పరిణామాలను అంచనా వేయడానికి జరిగిన ఈ సమావేశంలో ఉమ్మడి గల్ఫ్ చర్యను మెరుగుపరచడం మరియు ప్రాంతీయ భద్రత మరియు స్థిరత్వాన్ని కాపాడటానికి దౌత్య ప్రయత్నాలను ముమ్మరం చేయడం పైన దృష్టి సారించారు. ఇస్లామిక్ రిపబ్లిక్ ఆఫ్ ఇరాన్ పైన ఇజ్రాయిల్ సైనిక దాడులను GCC మంత్రివర్గ మండలి తీవ్రంగా ఖండించింది. అంటే GCC దేశాలంటే కానీ Kuwait, Qatar, Oman, UAE, Saudi అలాగే బహ్రెయిన్ దేశాలు ఆరు కలిసి GCC దేశాలుగా పిలువబడతాయి. ఇప్పుడు ఆ దేశాలు ఇరాన్ పైన ఇజ్రాయిల్ దాడులను తీవ్రంగా ఖండించడం జరిగింది. అలాగే ఈ యొక్క సమస్యను దౌత్యపరమైన మార్గాల ద్వారా పరిష్కరించుకోవాలని చెప్పి తక్షణమే కాల్పుల విరమణకైతే ఈ యొక్క దేశాలు పిలుపునివ్వడం జరిగింది. ముఖ్యంగా అణుస్థావరాలను లక్ష్యం చేసుకునే ప్రమాదం పైన ప్రత్యేక ఆందోళన వ్యక్తం చేసింది. ఈ చర్య మానవ భద్రత మరియు పర్యావరణ భద్రత రెండిటికి విపత్కర పరిణామాలను కలిగిస్తూ ఉంది. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి మరియు విస్తృత అంతర్జాతీయ సమాజం నిర్ణయాత్మకంగా జోక్యం చేసుకోవాలని, ఈ యుద్ధాన్ని ఆపాలని చెప్పేసి అమెరికా ఇరాన్ అణుచర్చలను తిరిగి ప్రారంభించడానికి వీలు కల్పించాలని చెప్పి GCC council కోరింది. ప్రస్తుతం మనం చూసుకుంటే ఒమన్ సుల్తానేటు మధ్యవర్తిత్వం వహిస్తూ ఉందన్నమాట. ఇరాన్ మరియు ఇజ్రాయిల్ మధ్య వివాదం ప్రాంతీయ స్థిరత్వానికి ముప్పు కలిగిస్తూ ఉన్నందున GCC దేశాలు హై అలర్ట్లో ఉండాలని చెప్పేసి ఈ సమావేశంలో చర్చించడం జరిగింది. అంటే అన్ని రంగాలు యాక్టివ్గా పనిచేయాలని చెప్పేసి ఎప్పటికప్పుడు పరిస్థితిని పర్యవేక్షించి ఈ ప్రాంతాలలో ప్రజల యొక్క భద్రతకు ముప్పు కలగకుండా చూసుకోవాలని చెప్పేసి ఈ దేశాలు ఈ యొక్క సమావేశంలో చర్చించడం జరిగింది. ఏది ఏమైనా సరే కానీ దీనివల్ల అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. యుద్ధం త్వరగా ఆగిపోవాలని చెప్పి మనం అందరం ఆశిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.